Under seventeen national cricket గేమ్లో ఆడారు. మరి తండ్రికి కేవలం ఒక ఎకరం పొలం ఉన్నది, రైతు కూలి కుటుంబం, తల్లి కూడా రైతు కూలి. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఇలాంటి ప్రతిభ ఉన్న బిడ్డల కోసమే ఆనాడు KCR గారి పాలనలో రకరకాల స్కీములు పెట్టడం జరిగింది. మరి అలాంటి కోడింగ్ అకాడమీ మీద కొందరు రాజకీయ నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం బురద జల్లడం అనేది నిజంగా చాలా దురదృష్టం. ఇప్పుడైనా వాళ్ళు మరి తమ తప్పును తెలుసుకుంటారని నేను భావిస్తున్నా. మరి మరొక్కసారి అనూష గారి కుటుంబానికి ధన్యవాదాలు చెప్తూ, వాళ్ళ తండ్రి గారికి, మరి ముఖ్యంగా తల్లి గారికి ఇద్దరికి కూడా నా హృదయపూర్వక అభినందన చెప్తూ, వాళ్ళ పిల్లలను నమ్మి వాళ్ళ పిల్లలకు సంపూర్ణమైన స్వేచ్ఛ ఇవ్వడం, అదేవిధంగా అనూష గారికి చదువు చెప్పిన ఉపాధ్యాయులందరికీ, అధికారులందరికీ, వాళ్ళ తమ్ముడికి, అందరికీ చదువు చెప్పిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, మరి ఈ సిర్పూరు ప్రాంతంలో మరి ఇలాంటి బిడ్డలు వందలాది మంది, వేలాది మంది కూడా రావాలనే లక్ష్యంతోనే ఇవాళ నేను రాజకీయాల్లోకి వచ్చాను. మరి తప్పకుండా ఈ లక్ష్యం నెరవేరేదాకా నిద్రపోమని చెప్తూ మరొకసారి అందరికీ కూడా జై భీమ్, జై తెలంగాణ.